హాయ్ అండి, నమస్తే. ఈరోజైతే మనం ఈ వీడియోలో చాలా ఈజీగా కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా హ్యాండ్ కటింగ్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. చూడండి, నేను జాయింట్ అనేది ఒక పక్కన పడేలాగా, అంటే ఖర్చు కోసం మనకి క్లాత్ చాలదు కదా, ఎలాగో ఎక్స్ట్రా జాయింట్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ జాయింట్ అనేది ఒక పక్కన పడేలాగా నేను మడత పెట్టుకున్నాను. ఈ హ్యాండ్కి ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర ఇంచులండి. అక్కడ ఇక్కడ ఏడున్నర ఇంచులకి ఏడున్నర ఇంచులకి అలాగే ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఉండేలాగా ఇక్కడ కొలత వేసుకుని మడత పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే మనం హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాం. ఫస్ట్ అయితే మార్కింగ్ వేసుకుందాం. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద మార్క్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూస్తాను. దీనికి హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులండి. ఎనిమిది ఇంచులు హ్యాండ్ పొడవు వచ్చింది. అయితే దీని మీద ఒక రెండు ఇంచులు అయితే పెంచమన్నారనమాట. ఓకే, ఎనిమిది ఇంచులు వచ్చింది అంటే మనం పది ఇంచులు పెట్టుకోవాలి హ్యాండ్ పొడవు. కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసేసి పది ఇంచులకి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కూడా తీసుకుందాం. ఇక్కడ కూడా పది ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఓకే, ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఓకే, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఓకే ఓకే కింద పైన కూడా ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకోవాలండి. అయిపోయింది కదా. ఇప్పుడు చంక డౌను ఎంత తీయాలో ఒకసారి మార్క్ చేసుకుందామండి. ఇది పది ఇంచులండి హ్యాండ్ పొడవు. దీనికి మూడున్నర ఇంచులు చంక డౌన్ తీసుకోవచ్చు. ఓకే, మూడున్నర ఇంచులకైతే ఒక మార్క్ చేసుకున్నాను. దీన్ని ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకుని ఇక్కడ ఒక మార్క్ చేసుకుందాం. ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. అలాగే ఇక్కడ మనకు ఆర్మ్ లూజ్ ఎంత కావాలి, ఎనిమిదిన్నర ఇంచులు అనుకున్నాం కదా. ఓకే, ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా టేప్ పట్టుకుని ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా ఒక మార్క్ చేసుకుందాం. అలాగే ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి.
ఓకే, ఈ ఖర్చు కోసం ఉంచింది కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకుందామండి. ఓకే, ఒకటిన్నర ఇంచు నుండి నెమ్మదిగా క్రాస్గా డౌన్ చేసుకోవాలి ఈ కింద ఖర్చు వరకు. ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ వరకు క్రాస్గా లైన్ డ్రా చేసుకుని ఓకే, బాగానే వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి, కనిపించేలాగా, కట్ చేసుకోవడానికి కనిపించేలాగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఎంత ఉంది ఇప్పుడు? ఎనిమిదిన్నర ఇంచులు. ఒక గీత ఎక్స్ట్రా ఉన్నా కూడా ప్రాబ్లం ఏం లేదు, ఖర్చులోకి తీసేసుకోవచ్చు. ఓకే, సరిపోయిందండి. ఎనిమిదిన్నర ఇంచులు కరెక్ట్గా సరిపోయింది. దీన్ని అయితే ఇలాగ కట్ చేసేసుకోవచ్చండి. హ్యాండ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోండి, చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఒక వీడియోలో ఇది కూడా చూపిస్తానండి. నేను ఎక్కువ తక్కువగా మడత పెట్టుకుని కట్ చేసుకున్నాను కదా, ఇక్కడ క్లాత్ వేసుకోవడం కూడా చూపిస్తాను. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.